అందరికీ నమస్తే. ఇవాళ మనం గోరక్షణకు సంబంధించి అనేక కీలక విషయాలు మాట్లాడుకుందాం. గోరక్షణ కోసం ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. ఉద్యమాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తే చాలు. ప్రతి ఒక్కరూ గోరక్షణ మన వ్యక్తిగత బాధ్యత అనుకుంటే చాలు. ప్రస్తుతానికి మీరు కనుక గోరక్షణ చేయాలనుకుంటే ఏ ఒక్కరికి కూడా గోశాల అనే అవసరం లేకుండానే గోవులు రక్షించే మార్గాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. కేవలం మనం హిందువు అనుకుంటే సరిపోతుందా? కాదు. మనలో చాలామంది కూడా నాలాగే గోరక్షణ చేయాలి అనుకున్నా కూడా గతంలో మనం చేసి ఉంటామో చేయలేదు భగవంతునికి తెలుసు. అయితే ప్రస్తుతం మనము పూర్తి స్థాయిలో గోరక్షణ చేయాలనుకుంటే దానికి నిధుల కొరత ఉంటుంది, స్థలం కొరత ఉంటుంది, కార్యకర్తల కొరత ఉంటుంది. అయితే మనం మన యొక్క హిందూ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని సమన్వయమయ్యి ఆ యొక్క హిందూ సంఘాల ద్వారా గోరక్షణ చేసే మార్గాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు దాదాపుగా తొమ్మిది నుంచి పది అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే బసవన్నలు కానీ లేదా ఒట్టిపోయిన ఆవులు కానీ కబేళాలకు విక్రయించకుండా నిర్మూలిస్తే చాలు అని. అంటే ఎన్నో సంవత్సరాలుగా పాలిచ్చి పెంచిన ఆవుల్ని, పోషించిన ఆవుల్ని ఏమాత్రం కనికరం లేకుండా కబేళాలకు ఎవరైతే తరలిస్తున్నారో దానికి సంబంధించి మనం ఈ యొక్క మార్కెట్ యార్డుల ద్వారానే ఆ యొక్క విక్రయాలంతా కూడా జరుగుతూ ఉన్నాయి. కనుక ఆ యొక్క అమ్మకాలు నిషేధించాలంటే గోరక్షణ కోసం ఎవరైతే పాటుపడాలి అనుకుంటున్నారో మీరంతా కూడా ఒక గ్రూప్గా ఏర్పడాల్సిన అవసరం ఉంది. సుమారు వంద మంది కార్యకర్తలు తగ్గకుండా ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేయాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఇందుకు మొట్టమొదటిగానే కార్యకర్తలు తయారవ్వాలి. మీరు మీ మాధ్యమాల ద్వారా కావచ్చు, లేదంటే మీ యొక్క సంఘాల ద్వారా కావచ్చు ఒక పిలుపునివ్వాలి. ఏమని అంటే గోరక్షణ కోసం ఎంతమంది కట్టుబడ్డారో ఆ యొక్క కట్టుబడిన కార్యకర్తలు వెయ్యి మంది అవసరం లేదు, కేవలం వంద మంది ద్వారానే మీ యొక్క కార్యాచరణ మీరు ప్రారంభించవచ్చు. కనుక మీ యొక్క గ్రూపుల ద్వారా కానీ, లేదంటే హిందూ సంఘాల ద్వారా కానీ, లేదంటే మీ యొక్క కుల సంఘాల ద్వారా కానీ, లేదంటే మీ మిత్ర బృందం తరపున కానీ వంద మంది కార్యకర్తలు తయారు చేసుకోండి. కార్యకర్తల ద్వారా గ్రామ సభలు ఏర్పాటు చేయాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సలహా మరియు సూచన అలాగే సహాయం తప్పనిసరిగా ఎందుకైతే అవసరమవుతుంది. గ్రామాలలో సభలు నిర్వహించండి. ఆ యొక్క గ్రామ సభలు ఏర్పాటు చేసి తెలిసి తెలియని వారి అందరికీ కూడా గోవు యొక్క విలువ గురించి, మహత్యం గురించి మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. గోవులను మేపడానికి గ్రామాలలో ఎవరికైతే సౌకర్యం ఉందో వారిని మీరు గుర్తించాలి. మీరు మీన్స్ మనందరం గుర్తించాలి.
మనం రక్షించేటటువంటి గోమాతలు అంటే ఇక్కడ మీరు డివైడ్ చేసుకోవాలి. ఎవరు పోరాటం చేస్తారు, ఎవరు ధన సమీకరణ చేస్తారు, ఎవరు ధనాన్ని సమర్పిస్తారు అన్న కేటగిరీ వైజ్ మీరు ఎంచుకోండి. ఎందుకంటే ఉద్యమాలు చేసే కార్యకర్తలు ఎంతోమంది మనలో ఉన్నా కూడాను వాళ్ళు ఆర్థికంగా సహాయం చేయకపోవచ్చు, పర్లేదు. ముఖ్యంగా జరగాల్సింది ఏమిటంటే క్షేత్రస్థాయిలో ఈ యొక్క పోరాటం అనేది జరగాలి. క్షేత్రస్థాయిలో పోరాటం చేసే కార్యకర్తలే మన యొక్క సంఘాలకు బలం, గోరక్షణకు బలం. కనుక వారందరికీ కూడా మీరు గుర్తించండి. అయితే గోమాతలు ఎవరైతే పెంచడానికి సిద్ధంగా ఉన్నారో వారికి గౌరవ వేతనం ఇచ్చే విధంగా మీరు తయారవ్వాలి. అయితే ఎక్కడికక్కడ మీరు ఎప్పుడైతే గోవులు పట్టుకుంటారో అక్రమంగా కబేళాలకు తరలిస్తున్న గోమాతలు రక్షించిన తర్వాత ఈ యొక్క గ్రామ సభలు ఏర్పాటు చేసినప్పుడు మీరు అక్కడ గుర్తించుంటారు. ఎవరికైతే ఈ యొక్క గో సంరక్షణ చేసేటటువంటి అవకాశం ఉందో ఆ ప్రతి ఒక్కరిని కూడా మీరు ముందే ఎడ్యుకేట్ చేయాల్సి ఉంటుంది. ఏమని అంటే గోవులు పట్టుకున్న తర్వాత మేము మీ దగ్గరికి పంపిస్తాము, మీకు గౌరవ వేతనం ఇస్తాము, దానికి తగిన గ్రాసం అంతా కూడా మేమే అందిస్తాము అని చెప్పేసి మీరు వారికి చెప్పాల్సి ఉంటుంది. మీరు గోవులను పట్టుకున్న వెంటనే ఎక్కడైతే దగ్గరలో ఏ గ్రామం అయితే దగ్గరలో ఉంటుందో పట్టుకున్న ప్రదేశానికి వెంటనే గోవులను అక్కడికి చేర్చాల్సి ఉంటుంది. చట్టపరంగా కూడా మీరు ముందుకు పోవడానికి సిద్ధంగా ఉండాలి. దీనికి సంబంధించి ఎవరైతే మన హిందూ భావజాలం కలిగిన అడ్వకేట్ ఉంటారో ఆ అడ్వకేట్లందరినీ కూడా మన సంఘాల్లో కలుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వట్టిపోయిన ఆవులు పెంచే వారిని సత్కరించి ప్రజా బాహుళ్యంలో తీసుకుని వచ్చి వారికి ఆర్థికంగా కూడా మనం చేయూతనివ్వాల్సి ఉంటుంది. మర్చిపోకండి, ఎప్పటికప్పుడు గ్రాసము ఇక్కడ ఉద్యమం చేసి, విప్లవం చేసి, పోరాటం చేసి గోవులు రక్షించిన మన యొక్క గోరక్షకుల యొక్క ఫలితం నిష్ఫలం కాకుండా ఉండాలి అంటే గోవులకు సంబంధించి దానికి గ్రాసం అందాలి. గోవులను పెంచే వారికి గౌరవ వేతనం ఇవ్వడానికి కావాల్సినటువంటి నిధి సమీకరణ మీరు చేయాల్సి ఉంటుంది. వట్టిపోయిన గోవులను పెంచే వారిని మాత్రం ఖచ్చితంగా వంద మంది కాదు వెయ్యి మందిలో సత్కరించి వారిని ప్రోత్సహించాల్సి ఉంటుంది. రెండోది, సరే మనం చేస్తాము, ప్రతిసారి మనమే వేయాలంటే లేదు, మనం ప్రాచుర్యంలో తీసుకోపోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎవరైతే మన హిందువులలో ఎవరైతే గోప్రేమికులు గోరక్షకులు ఉన్నారో వారు పుట్టినరోజున బాణసంచాలు పేల్చే బదులు అది వెయ్యి రూపాయలు ఉంటే ఆ వెయ్యి రూపాయలు గ్రాసానికి అందివ్వమని చెప్పండి. లే రెండు వేల రూపాయలు ఇచ్చి కేకులు చేస్తే, కేకులు కట్ చేపిస్తే ఆ రెండు వేల రూపాయలకు సంబంధించిన దాంట్లో ఐదు వందలతో చేసుకోమని చెప్పండి. పదహైదు వందల రూపాయలు మనం ఎవరైతే ఆ యొక్క గోవులు పెంచేవారు ఉన్నారో ఆ గో యొక్క సేవకులకు ఇవ్వమని చెప్పండి, అంటే గోపాలుడికి ఇవ్వమని చెప్పండి. ఈ రకంగా చేయండి. ఎవరికైతే మద్యం సేవించే వాళ్ళు ఉన్నారో పుట్టినరోజు సందర్భంగా ఆ మద్యం యొక్క డబ్బులకు పశువులకు కావాల్సిన గ్రాసం కావచ్చు, గానుగ పిండి వంటివి అందజేయమని చెప్పండి. లేదంటే ఆ డబ్బులు తీసుకొని మీరే దాన్ని అందజేయండి.
ఇటువంటి విషయాలు మనం చాలా ప్రాచుర్యంలో తీసుకోవాల్సి ఉంటుంది. గో సంరక్షకులకు మాత్రం తప్పనిసరిగా ఎప్పటికప్పుడు ప్రతి నెల నగదు అందే విధంగా మాత్రం చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మన చాగంటి గారు, మన గరికపాటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, లేదంటే నండూరి శ్రీనివాస్ గారు, ఇటువంటి వారి ద్వారా ఎవరైతే స్పిరిచువల్గా ముందుకు వస్తున్నారో యువత, వారందరికీ కూడా మనం చేస్తున్న కార్యక్రమాల గురించి తెలియజేయాలి. అప్పుడే వారు సహాయం చేస్తారు, పది మందిని ఈ యొక్క సహాయం చేసే కార్యక్రమంలోకి తీసుకోగలుగుతారు. ఇంకోటి, మనం గోవులు పట్టుకుంటాం, దానికి గోపాలుల దగ్గరికి అందిస్తాము, గ్రాసం అందిస్తాం. అయితే గోవుల యొక్క ఆరోగ్య ఆరోగ్య పరిరక్షణ గురించి కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. దీనికి సంబంధించి వైద్యులను కూడా మనం సిద్ధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. వెటర్నరీ డాక్టర్లను సంప్రదించి, కాంపౌండర్ I mean ప్రాథమిక స్థాయిలో ఉండే డాక్టర్ దగ్గర నుంచి పెద్ద డాక్టర్ వరకు ఎప్పటికప్పుడు ఏమంటే మనం ఒక క్యాంప్ అంటూ ఏర్పాటు చేసుకొని రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఏమంటే మనం ఎక్కడైతే గోవులను రక్షించుంటామో ఆ యొక్క గోవులంతా కూడాను వాటి ఆరోగ్య పరిరక్షణ కూడా మన బాధ్యతగా మనం స్వీకరించాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన అంశం ఏంటంటే చాలా మందికి సౌకర్యం ఉంటుంది, గోవులను పెంచుకోవాలి అని ఉంటుంది. అయితే వారు గోవులను పెంచుకోలేకపోవచ్చు. వారికి ఏం చేస్తారంటే ఒక్క గోవును దత్తత ఇవ్వండి, తీసుకున్నా మంచిదే, లేదంటే ఆ గోవుకు సంబంధించిన పూర్తి బాధ్యత నగదుకు సంబంధించి వారికి అడాప్ట్ I mean వారిని దత్తత తీసుకోమని చెప్పండి. ఈ దత్తత కార్యక్రమాలు ఇవ్వడంగా ఇవ్వడం ద్వారా అయితే చాలా వరకు మనము మనకు నిధి అనేది సమకూరుతుంది. దీన్ని కూడా మనం ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళాలి. గోమూతల ద్వారా వచ్చే గోమయాన్ని రైతులకు అందించి నేలను శుద్ధి చేసే కార్యక్రమాలు కూడా మనం చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే మన ఆహారం, మన ఆరోగ్యం అంతా కూడా మనం తింటున్నటువంటి కల్తీ ఆహారం వల్లే మన ఆరోగ్యం చెడ పాడవుతుంది. దీనికి సంబంధించి కూడా గోమూత్రం కావచ్చు, లేదంటే గోమయం కావచ్చు, ఇవంతా కూడా ఖచ్చితంగా మన యొక్క సనాతన సాంప్రదాయాన్ని కాపాడాలి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి అను అనుకునే రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఈ పచ్చగడ్డికి సంబంధించి కూడా రైతులతో మాట్లాడి తక్కువ ధరకు మనం స్వీకరించేటటువంటి అవకాశాన్ని కూడా మనము చేజార్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వ్యక్తిగతంగా నన్ను అడిగితే దీనికి సంబంధించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ యొక్క సహాయము, సహకారము, సూచన, సలహా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే సంఘ పెద్దలకు తెలియజేయండి. మీ మీ పట్టణాల్లో ఉండేవాళ్ళు లేదా మీ గ్రామాల్లో ఎవరైతే సమూహంగా ఏర్పడి గోరక్షణ చేయాలనుకుంటున్నారో మీరంతా కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి, మీ యొక్క మండలంలో ఉన్నటువంటి, మీ యొక్క టౌన్లో ఉన్నటువంటి, మీ నగరంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ పెద్దలను సంప్రదించండి. వారికి ఈ యొక్క సూచన సలహాను అందజేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి, వారి యొక్క సూచన తీసుకోండి. ఆ యొక్క పెద్దలు అంటే సంఘ పెద్దలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, లేదంటే పట్టణంలో ఉన్న ప్రముఖులంతా కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరికీ ఆహ్వానించి ఈ యొక్క అభిప్రాయాలంతా తెలిపి వారి యొక్క ఫీడ్బ్యాక్ కూడా ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. ఎందుకంటే చాలా మందికి ఉంటుంది పాపం గోరక్షణ చేయాలనేసి, కానీ వాళ్ళు రోడ్ల మీదకి రాలేరు, విప్లవం చేయలేరు. అలాగనేసి గ్రామాలలో తిరిగి వాళ్ళు ప్రచారం చేయలేరు. కేవలం ధన సహాయం మాత్రం చేసి గోరక్షణ చేయాలనుకునే భావజాలం కలిగిన వారు కూడా ఉంటారు. ఈ యొక్క గోరక్షణకు సంబంధించి ఎటువంటి భావజాలం ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా మనం అందులోకి చేర్చుకునే విధంగా మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం గోరక్షణ చేయడానికి వంద శాతం అవకాశం ఉంటుంది. దీని గురించి ఆలోచించండి. మీ యొక్క ఆలోచన పది మందికి పంచండి. మీరు పంచిన ఆలోచనని ఆచరణలో తీసుకొని రావడానికి కలిగిన మార్గాలన్నింటినీ కూడా విశ్లేషించి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలను అయితే చేయండి. శ్రీకృష్ణుని యొక్క, శివుని యొక్క, వెంకటేశ్వర స్వామి యొక్క, కృష్ణుని యొక్క, రాముని యొక్క, ప్రతి దేవి దేవతల యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. ఎందుకంటే సకల గో సకల దేవతలు కూడా గోమాతలోనే ఉంటారు. పితృదేవతల దగ్గర నుంచి మొదలు పెడితే, నదీ నదాల దగ్గర నుంచి పెడితే, మహాసముద్రాల దగ్గర నుంచి మొదలు పెడితే చనిపోయినటువంటి పితృదేవతల వరకు గోమాతలోనే ఉంటారు. కనుక గోమాతను రక్షించడం హిందువుగా పుట్టిన మన ప్రతి ఒక్కరి బాధ్యత అన్న విషయాన్ని మాత్రం ఎవరు విస్మరించకండి, విశ్రమించకండి. ఎప్పుడైతే కార్యాచరణ మొదలు పెడతారో ఆ రోజు నుంచి మీకు విరామం లేదు, విశ్రమం లేదు. కేవలం ధర్మ సంస్థాపన, ధర్మరక్షణ, గోరక్షణ మాత్రమే మన బాధ్యతగా కలిగి ఉంటేనే అడుగు ముందరికేయండి. ఒక్కసారి అడుగు ముందరికేసిన తర్వాత రాజకీయంగా ఎటువంటి ప్రలోభాలు కూడా గురి కాకండి. ఎవరైనా బెదిరించినా కూడా మన దగ్గర సంఖ్యాబలం లేకపోతేనే బెదిరించగలుగుతారు. వంద మందితో మొదలు పెట్టండి, వెయ్యి మంది దాకా ఎదగండి. ఎవడు మనల్ని బెదిరించేది? అనేక హోటళ్లలో మన హిందువులు సైతం ఇవాళ గోవులు కలుపుతా ఉన్నారనేసి వింటాము. అది కూడా మా దృష్టికి వచ్చింది. కాకపోతే మనం రాజకీయాల జోలికి పోకూడదు కాబట్టి దాని గురించి మనము మాట్లాడటం లేదు. అన్ని విషయాలు అందరికీ తెలుస్తున్నాయి. తప్పకుండా గోరక్షణ కోసం నేటి నుంచే మీరు కార్యాచరణ మొదలు పెట్టండి. ఆ శ్రీకృష్ణుడు, ఆదిశంకరాచార్యులు, రామానుజులు, మధ్వాచార్యులు, సకల గురువులు కూడా మనందరికీ అండగా ఉంటారని నమ్మి మీరు అడుగు ముందరికేయండి. ఖచ్చితంగా మన యొక్క కర్తవ్యాన్ని మనం నిర్వర్తించగలం. జై గోమాత, జై సనాతన ధర్మ, జై భగవద్గీత, జై గంగామాత, జై గోమాత. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడాలి అనుకునే ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.